గియ్యాలైతే మా అమ్మ ప్యూర్ నెయ్యితో చేసిన కోవ పోలేలు చేసి చూపిస్తుంటే పాండ్రి, అది కూడా రోటీ మేకర్ల పొరలు పొరల పోలేలల్లా ఒక్కొక్క బుద్దకి ఇట్లా కోవ తగులుతుంటే లవ్ అంటే లవ్ కమ్మగుంటది. పాండ్రి చూపిస్తుందంట. చాలా మంది మైదా వాడతారు, మా అమ్మేమో హాఫ్ మైదా హాఫ్ గోధుమ పిండి పిడికెడంతా ఉప్మా రవ్వ వేసేసి మొత్తం అంతా టేస్ట్ ఉప్పేసేసుకొని దీంట్లో నెయ్యి కాగబెట్టేసారు అనుకోరి పొరలు పొరలు వస్తుంది. ప్యాకింగ్ చూసారు కదా, జబర్దస్త్ ఉంది. బ్రాహ్మణ కిచెన్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి అయితే 3 రకాల నెయ్యిలు ఆర్డర్ పెట్టినాం. ఇది ఒకటి ఆవు నెయ్యి, ఒకటి బర్రె నెయ్యి అన్నట్టు బిలోన పద్ధతిలో వేసింది. పూసలు పూసలు నెయ్యి ఇట్లా వాసన అంటే కమ్మగా వస్తుంటది. హెల్తీ కూడా, హెల్తీ ఫ్యాట్ కదా, నెయ్యి కూడా తింటా ఉండాలి. డైట్ చేసే వాళ్ళకి కూడా సజెస్ట్ చేస్తారు, కాకపోతే లిమిటెడ్ క్వాంటిటీలో తీసుకోవాలి. మంచిగా నీళ్ళు పోసుకొని ముద్ద తడుపుకున్నాక నెయ్యి కాగిన తర్వాత అలా శనగపిండి ఏం చేసి కోవా చక్కెర పొడి వేసేసి మంచిగా ఇట్లా కలుపుకున్నారు అనుకో పొయ్యి మీద చల్లగైనాక ముద్ద లెక్క అవుతుంది. ఇక అప్పట్లో పిండి కూడా నానుతుంది కదా, దాన్ని ఇట్లా పోలే లెక్క సన్నగా వేసుకొని ఆ కోవా ముద్ద మధ్యలో పెట్టేసి ఈ రోటీ మేకర్ చాలా మంది అటకెక్కించుంటారు కానీ వాడుకుంటే మంచిగా ఉంటుంది. సన్నగా ఒత్తేసి ఇందులో ఒత్తేసి మొత్తం అంతా నెయ్యి వేసి కాల్చుకున్నారు అనుకోరి, నెయ్యి బొబ్బట్లు అంటారు, పోలేలు అంటారు, జబర్దస్త్ ఉంటుంది. డిస్క్రిప్షన్లో డీటెయిల్స్.